పేర్లు రెండు ఉన్నాయి నీకు సాయి?
ఉమ్.
నీ పేర్లు రెండు ఉన్నాయి.
ఒకటి.
మారు పేరు ఏమన్నా చిన్న
ఉమ్.
కొందరికి రెండు పేర్లు ఉంటే అట్లా పడుతుంది. ఇలా సాయి ఒకటే పేరు ఉందండి. శివుడు వచ్చింది. సాయిని పేరు మీదకి వెళ్ళి మాత్రం శని పోయింది. సావు కడ, దినం కడ, కురుడు కడ అన్నం తినవు. సాయి పేరు మీదకి వెళ్ళి మాత్రం అన్నదమ్ముల విషయంలో ఒక చెల్లెలు కానీ అక్క కానీ ఉంటే మంచిది. ఉన్నారా?
ఆ.
ఉంటే మీరు ఆ అమ్మది కళ్యాణ బలం రావాలి కదా, జరిగిందా?
ఉమ్. ఉమ్.
బలం బలం అంటే ఒకటి కళ్యాణ బలం వచ్చిందనుకోండి, జగన్ పెళ్ళయింది అనుకోలేదు, బలం బలం అయితే వచ్చిందనుకో.
పెళ్ళి రాబోతుంటే జరగలే అటగా.
మీ అక్కయ్యకు మాత్రం పెళ్లి సంబంధం నిన్న సంబంధం అయితే లేదు, బయట సంబంధం.
ఉమ్.
కానీ ఈ సంవత్సరంలో మీ ఇంట్లో కూడా శుభకార్యం అయితే ఉంది. అంటే పెద్దలు చేస్తారో చేయరో వాళ్ళ ఇష్టం, కానీ బలం ఉందనుకున్న కళ్యాణ బలం అయితే ఉందనుకున్నా.
ఉమ్.
సాయి పేరు మీదకి వెళ్ళి మాత్రం చదువు గురించి మాత్రం కొంచెం బయటకు ఉండే చదువుకునేది ఉంది, ఇంట్లో ఉండే చదువుకునేది లేదు, కొంచెం బయటకు పోయి చదువుకునేది ఉంది. మనం ఉన్నది చదువు కానీ ఇంట్రెస్ట్ లేదు. కానీ చదువుకుంటే నాన్నని పేరు బాగుంది. మనసులో కుళ్ళు కుల్లటం పెడుకో, కానీ ముగ్గురుతోటి దోస్తానం చేయకు, ముగ్గురుతోటి ఫ్రెండ్షిప్ చేయవద్దు. ఎక్కువ ఏం కాదు, తక్కువ ఏం కాదు, ఫ్రీ టైంలో ఉంటే ఏం కాదు.
ఉమ్.
ఇంపార్టెంట్ పనులు చేసేటప్పుడు ముగ్గురు ఉండొద్దు అన్నది.
ఉమ్.
ఈ అదృష్టంలో కుల కుల సాయం ఎక్కువ లేదు, బయట వాళ్ళ సాయం చాలా ఉంది. ఒకని సాయం అయితే ఎవరు నీకైతే ఎవరు కాదు. నీకు ప్రాణ స్నేహితుడు ఒకడు ఉన్నాడు, ఆయన తరఫున బాగుంది.
నేను.
నీ నచ్చిన అమ్మాయిని పెద్దలకు ఒప్పించి పెళ్లి చేసుకున్నాను.
<laughs>